హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రిలయన్స్ ట్రెండ్స్కి అయితే వెళ్ళానమాట. కొత్త కలెక్షన్ అయితే ఉంది, చాలా బాగుందండి. సూపర్ కలర్స్ ఉన్నాయన్నమాట, ఒక్కొక్క కాంబినేషన్. ఇవన్నీ కుర్తీస్ అనమాట. లేడీస్కి అయితే మంచి మంచి మోడల్స్ వచ్చాయి. నాకు ఈ మెరూన్ అయితే భలే నచ్చిందండి. ఫైవ్ నైంటీ సిక్స్ హండ్రెడ్ అలా ఉంది. ఏంటంటే టూ కొంటే two hundred off, three hundred off అలా ఆఫర్ పెట్టారనమాట. క్లాత్ పరంగా కానీ వర్క్ పరంగా కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. చూసారా, త్రీ కొంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అంట, టూ కొంటే టూ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనమాట. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ మీతో షేర్ చేద్దాము, ఒకసారి కలెక్షన్ అయితే చూపిద్దాము. లేడీస్కి అయితే యూజ్ అవుతుంది కదా, సో వాళ్ళకు కుర్తీస్ ఏదైనా మోడల్స్ కొందామని చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే వీడియో చేస్తున్నాను. కొత్త మోడల్స్ అయితే వచ్చాయండి, చాలా బాగుంది. ఎవ్రీ ఎవ్రీ కుర్తీ కూడా సూపర్గా ఉందన్నమాట. ఈ క్రీమ్ కలర్ కూడా చాలా బాగుంది. నేను కూడా వన్ టూ తీసుకున్నాను. యాక్చువల్లీ బాబు కోసం అనేసి వెళ్ళామన్నమాట. నాకైతే బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి అన్నమాట. పార్టీ వేర్వి కూడా ఉన్నాయి, అవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఇవైతే డైలీ వేర్కి అలా యూజ్ ఉంటుంది కదా, లుక్ పరంగా కూడా చాలా డీసెంట్గా చాలా బాగున్నాయి. ఇది చూసారా వర్క్ ఎంత బాగుందో. మీకు ఇందులో ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది అనమాట, చాలా బాగుంది కదా.